आज थोड़ी है।
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు గురువారం మధ్యాహ్నం. ఈరోజు వేసిన ఈ బండి Tata Harrier X Z A top end model, automatic diesel బండి. రెండు వేల ఇరవై ఒకటి రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మూడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఆరు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు, ఫామ్ ట్వంటీ ఎయిట్ రాదు. అడ్వకేట్ బండి. బానెట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. లెఫ్ట్ సైడ్ ఒక టైర్ సిల్ టైర్ ఉంది, మిగతా మూడు టైర్లు ఏమో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని నేను చెక్ చేయాలి, అది కూడా మీకు చూపెడతా. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. Grey colour Tata Harrier X Z A automatic diesel బండి, పుష్ బటన్ వస్తుంది, alloy wheels, A B S, four power windows, power steering, cruise control, voice commanding, steering controllers, company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఒక లక్ష మూడు వందల యాభై కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద ఉన్న two four seven number call చేయరి. బండికి మొత్తం పది ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Tata Harrier X Z A top end model sir, two point zero litre diesel engine ఇది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ కూడా పాన పెట్టలేరు. అప్రాన్లు ఒరిజినల్, బానట్కు ఒక్కసారి కూడా పాన పెట్టలే, ఒరిజినల్ బానట్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇది షాంపూ, ఇది కడిగేటప్పుడు పోసినట్టున్నారు, ఎండిపోయింది. అప్రాన్లు ఒరిజినల్, ఫెండర్లు ఒరిజినల్, హెడ్ లైట్లు కంపెనీ ఉన్నాయి, స్టిక్కర్లు కూడా ఉన్నాయి సార్. షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైటే ఉంది. ఇంజన్ సీల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ అంటే మనకు కనబడది. రెండు వేల ఇరవై ఒకటిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఇరవై ఒకటిలో రిజిస్ట్రేషన్ అయింది. ముప్పై ఆరు వరకు జీవితకాలం ఉంటుంది. రన్నింగ్ నాలుగు టైర్లలో మూడు టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది, ఒక టైర్ సిల్ టైర్ ఉంది. అడ్వకేట్ బండి సార్, హర్యానా నెంబర్. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్కు రెండు లక్షల దాకా ఖర్చు వస్తుంది. బండికి మొత్తం పది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. పిల్లర్లల్లో ఆరు ఎయిర్ బ్యాగులు వస్తాయి లాస్ట్ రో వరకు. ఈ పిల్లర్ డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. నీ టాటా కంపెనీ గ్లాసులే ఉన్నాయి. లక్ష మూడు వందల యాభై కిలోమీటర్ తిరిగింది, టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది.
Dicky door original sir, ఇప్పటివరకు దీన్ని కూడా పాన పెట్టలేరు. Dicky glass original. Stepney సిల్లు ఉంది సార్, స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. इधर इधर एक मिनट इधर, ये देख, इधर स्क्रू लगा है, दिख रहे? जाने के बाद ये खराब है, नहीं तो टायर खराब हो जाता। కేవలం లక్ష మూడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు రిప్లేస్ లేదు. Auto gear, push button start వచ్చింది. లక్ష మూడు వందల యాభై కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్, పది ఎయిర్ బ్యాగులు, auto climate control A C, touch screen music system, auto gear బండి. కస్టమర్ ధర పది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఈ బానట్ మీద చిన్న గీతలు ఉన్నాయి. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.